నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే క్యారెట్ శనగపప్పు కూర. క్యారెట్ని వట్టి తినాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా, కానీ ఇట్లా కూర వండుకొని తింటే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందుకోసం నేనైతే ఒక క్యారెట్ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీరకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ తీసుకున్నా. ఇప్పుడు కడాయిని అయితే ఆయిల్ పోసుకొని అది వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పసుపు వేసి ఫ్రై చేసుకున్నా. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు వీళ్ళ రుచికి సరిపడా అంత సాల్ట్ను కూడా వేసి మూత పెట్టి సిమ్లోనైతే ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకున్నా. 2 మినిట్స్ తర్వాత నేను నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసి ఇంకొక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారపొడి అయితే వేసి దానిలో వేడి నీళ్ళు అయితే పోసి ఒక 5 to 6 minutes medium ఫ్లేమ్లో అయితే ఉడికించుకున్నా. ఈ పప్పు చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు నేను దీనిలో ధనియాల పొడి, కొత్తిమీర అయితే వేసిన. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి.